ఈ పదవీ విరమణ సన్మాన కార్యక్రమానికి కేంద్ర బిందువైనటువంటి శ్రీనివాసరెడ్డి మరియు వారి శ్రీమతి గారికి కూడా మరి ఈ సాయంకాలం వేళ శుభాభివందనములు. మళ్ళీ సార్ వాళ్ళు చెప్పినట్టు సన్మాన కార్యక్రమంలో పెట్టండి సార్ అని మేము కూడా అడిగినాము. అయితే పెట్టాం సార్, నేను అతను జరుపుకోవాలని కూడా పదే పదే చెప్పడం జరిగింది. మేము కూడా మర్చిపోయినాం. ఈరోజు నేను వాట్సాప్లో పెట్టినాడు, అయినా చూసుకోలే నేను. ఈరోజు ఉదయం ఫోన్ చేసినాడు, సార్ నాది రిటైర్మెంట్ ఫంక్షన్ ఈరోజు పెట్టినారు మా ఎంఆర్సీలో మా మండలం అంటే చాలా సంతోషదాయకం, ఖచ్చితంగా వస్తామని చెప్పినాము. మళ్ళీ ఈ సన్మాన కార్యక్రమాన్ని ఈ మండలంలో ఇలా ఏర్పాటు చేసి సన్మానించడం చాలా సంతోషించదగిన విషయం. చాలా మండలాల్లో లేదు. గతంలో అయితే నేను కోడుమూరు మండలంలో కాకుండా దేవరకొండ మండలంలో చేసేటప్పుడు మన ప్రకాష్ రాజ్ సార్ ఉన్నారు అక్కడ. మేము అప్పుడు మండలం తరఫున ఎవరు రిటైర్డ్ అయినా లేకపోతే సెప్టెంబర్ 15th function చేసుకునేవాళ్ళు. మన శ్రీహరి సార్ వాళ్ళందరూ అక్కడ పనిచేసినాం. తర్వాత కోడుమూరు మండలంకి వచ్చిన తర్వాత ఆనవాయితీ జరగలేదు, చాలా మండలాలు కూడా లేదు. మరి ఇప్పుడు ఈ మండలంలో చేయడం చాలా సంతోషదాయకం. ఇలానే అన్ని మండలాలు కూడా చేయాలనేటువంటిది నా అభిమతం. మళ్ళీ శ్రీనివాస్ రెడ్డి కోడుమూరు మండలంలో గత 2012 నుంచి కూడా మేము పనిచేస్తున్నామని రత్నగిరి కొండాపురం. మేమందరం కూడా ఒకటే బస్సులో పోయి బస్సులో వచ్చేవాళ్ళం. అంతా తర్వాత ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాదిరిగా తయారు ఉన్నాము. ప్రతిరోజు కూడా మేము కలుసుకునేటువంటి వాళ్ళము. ఏమంటే ఆయన హౌసింగ్ బోర్డుకి వెళ్ళిపోయాక మాకు ఆయన చాలా దూరం అయిపోయింది. ఏదో ఫోన్లో మాట్లాడుకునేటువంటి వాళ్ళు. అయితే కూడా ఎప్పుడో నెలకు రెండు సార్లు ఆయన రాకుండా కూడా నేను పోయి వచ్చేవాడిని వాళ్ళ ఇంటికి. మొన్న కూడా ఒక నెల కిందట పోయి ఆయన ఏదో కంటికి ఆపరేషన్ చేయించుకున్నాడంటే పోయి మాట్లాడి వచ్చినాము. మా అలాంటి బంధం మాది. ఏదైనా కార్యక్రమాలు అయితే కూడా వచ్చి వెళ్ళే వాళ్ళం. మేము వాళ్ళు వస్తారు, మేము కూడా వెళ్తాం. ఇక్కడ మా కొండాపురం అంటే కోడుమూరు మండలంలో ఉన్నటువంటి టీచర్స్ ఇక్కడ పనిలో లేడీస్ అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేసి అంతా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాదిరి ఉంటారు వాళ్ళందరూ. ఎందుకంటే మేము పక్క స్కూల్, వాళ్ళది రిటైర్ అయింది కాబట్టి ఉర్దూ అయితేనేమి, వాళ్ళ స్కూల్ అయితేనేమి అంతా ఒకటే, బాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాదిరి ఉంటాం. ఏదైనా కూడా మంచి చెడులు కానీ అన్ని కార్యక్రమాల్లో వాళ్ళు బాగా జరుపుకుంటారు. మళ్ళీ ఉద్యోగరీత్యా పదవీ విరమణటువంటి చేయడము మామూలుగా జరిగేటటువంటి కార్యక్రమమే కాబట్టి ఆయన వెళ్ళి ఆయన నవ్వుకుంటే కూడా వాళ్ళ మేడం నవ్విస్తారు. నేను ఇంటికి పోతాను కదా, ఎప్పుడూ మేడం నవ్విస్తూనే ఉంటారు, మా ఎదురు కూడా నవ్విస్తారు. ఆయన మాట్లాడుకోకుండా కూడా మాట్లాడుతారు. కాబట్టి చాలా మృదు స్వభావం, ఎక్కువ మాట్లాడేటువంటి వాడు కాదు. ఏదో ఏమన్నా కూడా అనిపించుకుంటాడు కానీ ఏం మాట్లాడడు కాదు, అలాంటి వ్యక్తి. కాబట్టి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, తర్వాత ఆయన, ఆయన భార్య, పిల్లలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
డేవిడ్ రవిశంకర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్. Please welcome.
సభకు అధ్యక్షత వహించినటువంటి సభాధ్యక్షులకు, ఈనాటి సమావేశానికి విచ్చేసినటువంటి సోదర ఉపాధ్యాయులందరికీ ఈ యొక్క పదవీ విరమణ సందర్భంగా పదవీ విరమణ గావించబడుతున్నటువంటి శ్రీనివాస రెడ్డి సార్ గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు. నేను శ్రీనివాస రెడ్డి సారు, నేను ఈ తాండ్రపాడులో పనిచేసినప్పుడు నా పక్క స్కూలే కొంజిపర్ల. అంతేకాదు, ఏపీటీఎఫ్ రూరల్ మండల ఆయన అధ్యక్షుడు ఉంటే నేను ప్రధాన కార్యదర్శి, నేను అధ్యక్షుడు ఉంటే ఆయన ప్రధాన కార్యదర్శిగా గత మూడు టర్మ్స్ పనిచేసినాము. ఎంతో మృదు స్వభావి. ఆయన రోజు నా స్కూల్కు, మా స్కూల్ మీద పోతూ మమ్మల్ని పలకరించి మా యోగక్షేమాలు విచారించి వెళ్ళేవాడు. నేను మరియానందం సారు సభ్యత్వాలకు కానీ ఏదైనా యొక్క సంఘం పక్షాన ఆయన స్కూల్కి వెళ్ళినప్పుడు చక్కటి భోజనంతో మాకు మంచి ఆతిథ్యాన్ని ఇచ్చినాడు. వాళ్ళ వంట వాళ్ళు బాగా చక్కటి వంట చేస్తారు. మంచి టీ కానీ కాఫీ కానీ ఆఫర్ చేసేవాడు. చాలా నెమ్మదస్తుడు. ఎక్కడ విసుక్కోవడం కానీ, అంత వయసులో ఉన్నా నేను రాను, సభ్యత్వాలకు రాను, అక్కడికి రాను అటువంటి పదాలు ఎప్పుడు వినలేదు. వారి శేష జీవితం ఇంకా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, మా ఇద్దరి కాలంలో రూరల్ మండలంలో అనేక సభ్యత్వాలు పెరిగి జిల్లాకు అనేక కార్యక్రమాలలో తోడ్పాటు చేర్పాటు అందించినాం. అటువంటి మంచి వ్యక్తితో నేను కలిసి పనిచేయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. నేను ఈ మధ్యనే ఈ మండలాన్ని వదిలిపోయినాను. యాక్చువల్గా అడిగినాను మర్యాద అడిగితే అవునా చేయాలన్నాడు. నేను కాళీపాడ హై స్కూల్కి పోయినాను. అక్కడ హెడ్ మాస్టర్ పనిలో ఉండి నేను సమావేశం రాలేకపోయినాను. ఈరోజు 5 గంటలకు స్కూల్ నుంచి వచ్చినే పరిగెత్తుకుంటూ రావడం జరిగింది. Thank you sir. మీతో కలిసి పనిచేసిన విలువైన క్షణాలు, విలువైన సమయాలు ఎన్నో నా మధ్యలో ఉన్నాయి. మీకు ఆ దేవదేవుడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ once again thank you.
అలంకరించినటువంటి ఎంఈఓ సార్ మేడం గారికి, వినోద్ కుమార్ సార్ గారికి, అఖిలేష్ సార్ గారికి, సార్ గారికి, ఉపేంద్ర సార్ గారికి, కళ్యాణ సార్ గారికి, నాయక్ సార్ గారికి, నా సన్మానానికి విచ్చేసినటువంటి నా శ్రేయోభిలాషులకు, నా ఉపాధ్యాయ మిత్రులకు అందరికీ నా నమస్కారం. నేను సార్ మీకు ముందే చెప్పాను, నేను అదే మెసేజ్ పెట్టాను నేను. ఎందుకంటే నేను ఉండే స్కూల్లో ఒక్కడిని, నందిపల్లి స్కూల్లో. ముందు మా కొలీగు అరవింద్ ఈ సింగవరం వెళ్ళడంతో నేను సింగిల్ టీచర్ కావడం జరిగింది. అందుకని నేను సన్మానానికి నేను ఏదైనా చేసుకోవాలంటే నేనే పిలవాలి. నా సన్మానం చేసుకున్నాను నేనే చాలా ఒకప్పుడు అని నేను పిలిపించుకోవడం నాకైతే నచ్చలేదు పద్ధతి. అందుకని నేను ఎవరిని విలువలేదు. నాకు అత్యంత మిత్రులు శ్రేయోభిలాషులు ఉన్నా కూడా వాళ్ళని కూడా నేను పిలవలేదు. స్కూలు గోపాల్ సార్ ఎప్పుడు కలుస్తుంటాం మేము. అయినా కూడా నేను ఎవరిని పిలవలేదు. ఒకరిని పిలిస్తే అందరినీ పిలవాలి పద్ధతి అది. కాబట్టి నాకు నేను పిలుచుకొని నా శాలువ నాకు కప్పాలి, మీరు రండి అని చేసుకోవడం నాకు అంత సభ్యతగా అనిపించలేదు వాస్తవంగా అయితే. అందుకనే నేను ఎవరిని అందరినీ ఎవరిని పిలవకుండా నా స్కూల్లో ఉంటే కేవలం అక్కడ ఉండే వాళ్ళు అంగన్వాడీ టీచర్లు కొంతమంది మాత్రమే నేను ఏదో కార్యక్రమం ఖచ్చితంగా చేయాలనిపించుకోవడం తప్ప మనస్ఫూర్తిగా ఎక్కడేం చేయించుకోలేదు. కానీ ఇదే కరెక్ట్ పద్ధతి. నాకు ఇప్పుడు తృప్తిగా ఉంది. ఎందుకంటే నేను ఒకవేళ గ్రాండ్గా చేసి ఎంఈఓ సార్ మేడంలో వాళ్ళతో పిలుస్తాను అనుకోండి, వచ్చి శాలువ పంపుతారు. అది నాకు శాలువ పంపండి, నేను సన్మానం చేసినాము అనేది ఉంటుంది. కానీ ఇక్కడ హెడ్మాస్టర్లో చేయడం అనేది ఒక డిపార్ట్మెంట్ గుర్తించి ఒక టీచర్ను సర్వీస్ చేసినాడు, మన డిపార్ట్మెంటు, మన ఆఫీసర్లము, మనం అతనికి సన్మానం చేయాలి అనేది ఇది కరెక్ట్ పద్ధతి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను పిలుస్తాను, ఎన్ని వస్తారు, చాలా కప్పుతారు, అటు అయిపోయి చెప్తారు. కానీ తృప్తి ఏముంటుంది? నేను తెప్పించుకొని నేను చాలా కప్పుకుంటా, నేను ఖర్చు పెట్టుకుంటా, కానీ తృప్తి ఏ విధంగా ఉంటుంది? డిపార్ట్మెంట్ గుర్తించి ఈయన రిటైర్ అవుతున్నాడు, ఈయనకు మనం సన్మానం చేయాలి అని చెప్పి డిపార్ట్మెంట్ గుర్తించి మనకు ఎంతైనా కానీ అంతో ఇంతో మనకు చేస్తే అది ఒక టీచర్గా తృప్తి ఉంటుందనే నా భావన. ఇది కరెక్ట్ పద్ధతి. మన చెన్నారెడ్డి సార్ కానీ, నారాయణ స్వామి గారు కానీ వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇది చేయాలి. ఈ విధమైనటువంటి సంప్రదాయం కనీసం నాతో బిగినైంది. ఇది నిరంతరం ఈ మండలంలో కొనసాగాలని చెప్పి నేను నా సన్మాన కార్యక్రమాన్ని కృషి చేసిన వాళ్ళందరినీ కూడా ఇదే కృషి వాళ్ళు కూడా చేయాలనుకుంటున్నాను నేను. ఎందుకంటే అందరికీ నా భావనే ఉండొచ్చు, కానీ చెప్తారు, చెప్పలేకపోవచ్చు. కాబట్టి అందరికీ ఇక్కడ చేర్పించుకోవాలనేటువంటి తృప్తి అందరికీ ఉంటుంది సహజంగా. ఎందుకంటే అక్కడ పోయి నేను పిలిపించుకొని నేను చేసుకునే దానికంటే ఇక్కడ వాళ్ళు ఎన్ని వాళ్ళ పేరు గుర్తించి మనకు సన్మానం చేయడం అనేది ఇది పద్ధతిగా ఉంటుంది. ఇదే సంప్రదాయం కొనసాగాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా సార్ నిన్నట్టు సార్ వినోద్ కుమార్ సార్ నాకు 2005 నుంచే పరిచయము. అప్పుడు సార్ తొలిపాటు హెడ్ మాస్టర్గా ఉంటారు. మేము కృష్ణవాడ స్కూల్లో అప్పుడు పనిచేస్తున్నాము. అప్పటి నుంచి కూడా సార్ నాకు పరిచయము. తర్వాత ఇక్కడ బళ్ళారి వ్యవస్థ అయింది. నేను ఉన్నప్పుడు కూడా సార్ నాకు 2-3 సార్లు కనపడినాడు. ఎప్పుడో చూసినా మళ్ళీ ఎప్పుడు 15 సంవత్సరాల తర్వాత కనపడినాడు. అయినా సారు గుర్తుపట్టి చాలా ఆప్యాయంగా సారు 2-3 సార్లు నాకు మాట్లాడడం జరిగింది. వారు ఎవరు సార్ కనుక్కుంటాడో లేదో ఎప్పుడో చూసినాము, అయినా కూడా సారు ఆప్యాయంగా సార్ అని చెప్పి, సార్ నేను లోకల్ మండలం పనిచేస్తున్నాను సార్ అని చెప్పి ఆయన ఆప్యాయంగా సారు పలకరించినాడు. సార్ ఆప్యాయంగా మాట్లాడినాడు. నేను ఎన్నికోను ఇలా ఏం పని ఎప్పుడో తొలిపాటు ఇచ్చినాను నేను, నాకేమవసరం ఇస్తానే కాకుండా చాలా గౌరవంగా చాలా ఆప్యాయంగా మాట్లాడినాడు సారు. వారికి కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను.
సారు పరిచయం ఇక్కడ వచ్చినప్పటి నుంచి పరిచయం సారు జరిగింది. కానీ నేను ఎప్పుడు కూడా సార్తో కొట్లాడి చేయించుకునేటువంటి చనువు ఉంది అప్పటి నుంచి కూడా. కానీ నేను ఎప్పుడు కూడా సార్ని ఇబ్బంది పెట్టలా ఏ విషయంలో కూడా. మొన్న సెలవు విషయంలో కూడా సార్ని ఇబ్బంది పెట్టలా. నేను కొట్టే సార్ని అడిగి, సార్ మీకేమైనా సెలవు పెట్టగలరా ఈరోజు, మీరు ఫ్రీగా ఉన్నారా అంటే, సార్ నేను ఈరోజు ఫ్రీగా ఉన్నాను సార్ అంటే, నేను అప్పుడు ఏమేమో చెప్పేవాడిని, సార్ కొట్టే సార్ వస్తాడంట, అప్పుడు నేను సెలవు పెట్టేవాడిని. అంటే ఏమాత్రము సార్ ఇబ్బంది పెట్టకూడదు వాళ్ళను అనేటువంటి ఒక ఉద్దేశంతో నేను ఆ విధంగా సార్ని ఎప్పుడు కూడా చనువు ఉంది కదా అని చెప్పి నేను ఎప్పుడు కూడా సార్ని ఇబ్బంది పెట్టడము జరగలేదు. ఇంకా మా ఈశ్వరిబాయి మేడం అయితే ఇంకా మా ఎదురుగానే ఉంటారు, మా ఇంటి ఎదురుగానే భజన చేసే మేడం కనిపిస్తూ ఉంటారు, నేను మేడం మిస్ చేస్తూ ఉంటారు. నిజాన్ని మేడం స్పష్టంగా చెప్పాలంటే ఎప్పుడైతే నేను మాకు గత 5 సంవత్సరాల నుంచి పరిచయం మేడము, అప్పుడు ఎలా ఆప్యాయంగా ఉన్నారో ఇప్పుడు ఎన్ని వచ్చినా నేను ఈయన టీచరు ఏం చదువు తీసుకుంటాడో ఏమో అనేటువంటి ఉద్దేశం ఏం లేకుండా అప్పుడు ఏ విధమైనటువంటి ఆప్యాయత పలకరిస్తా ఉందో ఇప్పటికి కూడా అదే ఆప్యాయత పలకరిస్తాను మేడం. కొంతమంది కొన్ని విధాలుగా ఉంటారు, కొంతమంది పనికి వచ్చిన తర్వాత ఏదో ఏమన్నా మీరు చదువుగా ఏమన్నా చేస్తూ వాడుకుంటారేమో అనేటువంటి పరిస్థితి. కానీ మేడం ఎప్పుడూ ఆ విధంగా లేదు, చాలా ఆప్యాయంగా ఎప్పుడు అప్పుడు ఎట్లా ఉందో ఇప్పుడు అట్లే ఉంది. 001 పాయింట్ కూడా మార్పు లేదు మేడం. నేను అందుకు మేడం చాలా నాకంటే చాలా చిన్నది మేడం, అయినా కూడా మేడం కూడా నేను బతుకున్నాను. నేను నాకు ఇంతకుముందే చెప్పారు మా ఏటీఎం మిత్రులు, మనకు నేను దత్తగిరిలో పనిచేసినప్పుడు నాకు చాలా ఆటంకాలు ఎదురైనాయి పరంగా. కాకపోయినా కొందరు వ్యక్తులతో కొన్ని ఇబ్బందులు వచ్చాయి నాకు. కానీ అప్పుడు మా యూనియన్ వాళ్ళు వెంట ఉండి నాకు చాలా సపోర్ట్ చేశారు. ఆ విషయంలో నేను ఇస్మాయిల్ సార్ గారికి, మలయాళం సార్, ఉదయ సార్ అందరికీ నేను మరొకసారి కృతజ్ఞతలు చెప్తున్నాను. నేను కనీసం గొందిపల్లి ఆడంటాలు కూడా తెలియదు నాకు. ట్రాన్స్ఫర్లో వచ్చాను, ఈ గొందిపల్లె పేరు కూడా వెళ్ళాను, నాకు ఇక్కడ పరిచయం లేదు. నా వ్యక్తిగత కూడా నేను మా కోయిలకుంట్ల దగ్గర విలేజ్ కాబట్టి ఈ ఏరియాలో ఉండే విలేజెస్ పెద్ద ఐడియా లేదు నాకు. మా మిత్రుడు మిత్రుడైన ఒకసారి నేను ఆలోచించుకొని పోయాను ట్రాన్స్ఫర్.
పూర్తి కర్నూలు మండలంలో శ్రీహరి సార్ నాకు గైడెన్స్ ఇచ్చాడు. సార్ నీకు హ్యాపీగా ఉంటుంది ఉంది వల్ల నువ్వు. నేను వసంత గారు పోవాలనుకున్నా ఫస్ట్, కానీ శ్రీహరి సార్ వద్దు సార్, నీకు ఈడ ఉన్నది ఎంతో తక్కువ ఉంటుంది, నీకు హ్యాపీగా ఉంటుంది, నీకు ఏదైనా ఇబ్బందులు నీకు ఏదైనా సమస్యలు ఉంటే మేము ఉన్నాం, నీ వెంట ఉంటాం మేము, నీకు ఏదైనా ఇబ్బంది వచ్చే టెక్నికల్గా నేను ఉన్నాను అని చెప్పి సారే ప్రోత్సహించి దర్బందిపల్లి తీసుకోవడం జరిగింది. కాబట్టి నేను వసంత గారిని తీసుకోవాలని డిసైడ్ అయ్యాను, కానీ శ్రీహరి సారే చేశాడు. కానీ ఆ రోజు చెప్పినట్టే శ్రీహరి సార్ ఏదైనా పని పడితే కూడా నేను శ్రీహరి సార్ టెక్నికల్ ఇష్యూలో ఈసారి ఈ విధంగా చెయ్యి, ఈ విధంగా చెయ్యి, ఈ విధంగా సాల్వ్ అవుతుంది అని చెప్పి సారు అయితే నేను ఎప్పటికీ సార్ మర్చిపోను. సార్ మేము ఎప్పటికీ మర్చిపోను, ఇప్పటికి కూడా ఎప్పటికీ. ఇది అయిపోయిన తర్వాత కూడా శ్రీహరితో సార్తో ప్రయాణం కొనసాగుతుంది, దాంట్లో సందేహం ఏం లేదు. మా ముద్రగప్ప మిత్రులు కూడా ద్వారానే ఆయన పరిచయం నాకు. రంగప్ప సార్ అన్నట్టు మేము ఇంటికి వస్తేనే రంగప్ప సార్ నేను కలిసాను ఖచ్చితంగా. కలిసి మేము బస్ స్టాండ్ వరకు ప్రయాణం చేస్తుంటాం. చేసి ఆడ స్పెన్సర్ ఉండేప్పుడు ఆ స్పెన్సర్ కాడ కొద్దిసేపు బస్ స్టాండ్ పైన కొద్దిసేపు గడిపి మేము ఇంటికి పోయేవాళ్ళం. అంటే ఆ రిఫ్రెష్మెంట్ మేము ఇద్దరు పంచుకునేవాళ్ళం. ఆ స్ట్రెస్ అనేది లేకుండా ఇద్దరం కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఇంటికి వెళ్ళేవాళ్ళం. నేను ఆ సార్ని కూడా నేను మర్చిపోను. మా మిత్రులు మా టీచర్లు వచ్చారు ఇక్కడ, దత్తగిరి కొలీగ్స్ అందరూ కూడా, వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను సిపాయి మండలం 8 ఏళ్ళు అయింది, అయినప్పటికీ కూడా నేను ఒక మెసేజ్ పెట్టాను. సార్ లక్ష్మణ్ సార్ మాటలు వచ్చాడు, వస్తానే వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఈ మండలం దాటిపోయినాము, సార్ రిటైర్డ్ అవుతున్నాడు, ఇంకా సార్తో ఏం పని అనకుండా అందరూ వచ్చారు. నేను ఎవరినైతే నేను ఇన్వైట్ చేశానో అందరూ వచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పనిచేసిన 3 ఏళ్ల కిందట పోయినా కూడా మర్చిపోకుండా వాళ్ళు ఈ ఆహ్వానం ఈ సన్మానానికి వచ్చినందుకు నాకు చాలా తృప్తిగా ఉంది. అలాగే మా సార్ నాకు చెప్పుడు దేవమండ సారు, మేము దేవమండ గొందిమల్ల ఇంకా మేము రెండు ఒకటే అనుకోవాలి. ఎందుకంటే ఆయనకి ఇద్దరే, నాకు ఇద్దరే. క్యాంపు కొంచెం ముందు సారు కొంచెం ప్రయాణం చేస్తాడు. ఆయన సెలవు పెట్టే కొద్ది రోజులు ఆయన ఒంటరిగానే సింగిల్ టీచర్గానే ఉండాల్సి వచ్చింది సార్. అయినప్పటికీ కూడా సారు ఏం విసుక్కోకుండా ధైర్యంగా సింగిల్ టీచర్గా చాలా సారు ప్రయాణం చేసినాడు. ఎప్పుడైనా ఏదైనా ఐఎంఎస్లో కానీ ఈ లీప్ యాప్లో కానీ ఏదైనా సమస్య ఉంటే ఇద్దరు షేర్ చేసుకుంటుంటాం. కానీ ఏం నాకు ప్రస్తుతం ఇది ఏంటి పరిస్థితి అంటే, కానీ నేను నాకు పాస్పోర్ట్ పెట్టి నేను చూస్తా దాన్ని అని చూసి దాన్ని ఏదైనా ఉంటే సమస్య ఇద్దరు తెచ్చుకొని సార్ ఇట్లా ఇట్లా అని చెప్పేవాడు. ఎందుకు ఆప్యాయత అట్లనే మేము ఎనిమిదేళ్ళు చేసుకుంటూ వచ్చినాం. వారికి నేను మనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అందరూ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ నా సన్మానానికి చేసి అందరూ అభిమానంతో పోయి స్కూల్కి పోయి వచ్చి ఎవరికైనా స్కూల్కి పోయేస్తానే ఇంటికి పోయి మళ్ళీ రిఫ్రెష్ కావాలా అనేటువంటి అభిప్రాయం ఎవరికైనా ఉంటారు. ఎందుకంటే నేను కూడా పనిచేసి బస్సులో ప్రయాణం చేసి వస్తాను, పని ఉంటారు. కానీ అయినప్పటికీ కూడా ఆ పడలికని పక్కన పెట్టి నా మీద అభిమానంతో ఇంతమంది సన్మానాన్ని చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు. తర్వాత నేను ఇది సాంప్రదాయం ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నా. నేను మరి యొక్క విన్నపం అనుకోండి, లేకుంటే ఒక సూచన అనుకోండి. ఎందుకంటే ఇక్కడ రిటైర్ అయిన ప్రభుత్వంగా కొంతమంది ఉండొచ్చు. నేను 31st retire అయిన తర్వాత నేను ఒక అనాథ శరణాలయం అక్కడ భోజనాలు ఏర్పాటు చేశాను. అంటే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనాలు, రాత్రి డిన్నర్. ఒక అనాథ శరణాలయానికి వెళ్ళి వాళ్ళకు నేను ఏర్పాటు అంటే వాళ్ళ పిల్లలు కానీ ఆ నిర్వాహకులు కానీ ఎంత సంతోషపడ్డారంటే వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేశారు. సార్ ఇప్పుడు ఎవరున్నారు సార్, మీరు అసలు ఏమి మేమేం పిలవలేదు, ఏం చేయలేదు, మీరు వచ్చి మీకై మీరు వచ్చి మేము భోజనాలు ఏర్పాటు చేసుకున్నాం, మీరు ఖచ్చితంగా అంటే మేము చాలా సంతోషపడుతున్నాం సార్. మా అబ్బాయి ఆ శరణాలయానికి ఎక్కువ సార్లు చాలా సంవత్సరాల నుండి డొనేట్ చేస్తున్నాడు. నాకు కూడా ఐడియా లేదు సార్. మా అబ్బాయి ద్వారా నేను అబ్బాయి మా అబ్బాయి చేస్తున్నాను కాబట్టి ఇది చేస్తే ఈ విధంగా చాలా బాగుంటుంది. ఇటు రిటైర్డ్ అయినా ఖర్చు పెట్టుకుంటున్నాము. ఆ పిల్లలకు, పేద పిల్లలకు, తండ్రి లేని పిల్లలకు ఒక పూట భోజనం పెట్టినా ఒక మంచి జరుగుతుంది అనేటువంటి భావనతో నేను నేను ఈ సాంప్రదాయాన్ని కూడా ఎవరైనా రిటైర్ వ్యక్తులు ఉంటే ఒకవేళ వాళ్ళకి ఐడియా లేకపోవచ్చు, ఇట్లా అనాథాశ్రమానికి వెనకబడే ఒక పెట్టాలి అనేటువంటి ఒక సద్భావన ఉండొచ్చు, కానీ ఒక ఐడియా కూడా రాకపోవచ్చు. నేననేది ఈ సంప్రదాయంతో పాటు ఈ సంప్రదాయాన్ని కూడా కొనసాగిస్తే పేద పిల్లలకు ఒక పూటన్నా మనం మంచి భోజనం అందించేవాళ్ళం అవుతాం అని నా భావన. ఇది వ్యక్తిగత అభిప్రాయం. సంఘం చెప్పిన ఇబ్బంది లేదు. కొంతమంది నా సన్మానానికి చేసి నన్ను సన్మానగ్రహీతగా మీరు ఇక్కడ నేను కూర్చోబెట్టడానికి కూడా మీరే కారణం. సన్మానం చేయించుకోవాలని నాకు ఉద్దేశం కూడా లేదు. జనరల్ సార్ వీళ్ళందరూ చేసి సార్ మీతోనే ఆరంభమై చేయాలా ఖచ్చితంగా అంటే నేను ఒప్పుకోవడం జరిగింది. కాకపోతే నేను జీతం తీసుకున్నా పనిచేశాను. యాక్చువల్గా అయితే రూపాయి తీసుకున్నా బాగా పనిచేసాను. ఒక వాళ్ళు కూడా చేసిద్దాన్ని నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా అయితే నేను నా వరకు నేను అందరి గురించి మాట్లాడతాను. మరి నాకెందుకు సన్మానం? నేనేమైనా స్ట్రెంత్ పెంచాను అక్కడ కష్టపడి? ఏం మార్పు లేదు. ప్రైవేట్ స్కూల్లో వాళ్ళేమో విజయంగా వాళ్ళు తీసుకుంటున్నారు, నా స్ట్రెంత్ ఏమో తగ్గిపోతానే ఉంది. అంటే నా కృషి లేదంటే మరి నాకెందుకు సన్మానం? నేను ఎందుకు చేసుకోవాలి సన్మానం? ఏ కారణం చేత నేను సన్మానం చేసుకో అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది నాకు లోపల. అది చెప్పలేకపోయినాను, ఇప్పుడు చెప్తున్నాను. ఎందుకంటే మనం నిజాన్ని ఒప్పుకోవాలి. సరే, మనకు గవర్నమెంట్ పరిస్థితుల వల్ల మనం ఎంత చేసినా కూడా ప్రైవేట్ స్కూళ్ళ వైపు ఆకర్షిస్తున్నారు. మనం దాన్ని ఏం చేయలేని పరిస్థితి మనది. కాబట్టి మనం ఏ విధంగా మనం కొనసాగడం తప్ప ఏం చేయలేము. సరే, మీ టైం అయిపోతా ఉంది కాబట్టి నేను కూడా మీకు మరొకసారి నా సన్మానానికి చేసినటువంటి మిత్రులందరికీ పేరు పేరున మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను మళ్ళీ ఇక్కడ కార్యకర్తలు కూడా మళ్ళీ ఒకసారి మేము మా యూనియన్స్ వాళ్ళందరికీ కూడా అన్ని యూనియన్లు నాకు సపోర్ట్ తోడ్పాటు అందించాయి. ఇదే విధంగా ఈ మండలంలో ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆనందింపజేయాలని మేము
చెప్పకూడదు కానీ అందరికి సన్స్ట్రోక్ ఉంటుంది.
మేడం, మీ ముఖం చూసి చిలుక గోరింకలా ఉన్నాడు మేడం. అంతవరకు ఈ రోజు నుంచి చాలా అద్భుతమైన జీవితం ఉంటుంది మీకు.
ఓకే. తర్వాత లత్తగిరి మండలం నుంచి సార్.
అధికారులు
సన్మానం చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ సార్, కోఆపరేట్ చేయండి సార్. కర్నూలు రూరల్ మండలం తరపున నారాయణ స్వామి, గోవర్ధన్ నాయుడు, సేవాల నాయక్ అందరూ. నారాయణ స్వామి గారు, సేవాల నాయకు, ఆల్ ఇండియన్స్ అందరూ చేస్తే మనకు అదే జరుగుతుంది.
కర్నూలు మండలం.
నేను కూడా జాయిన్. ప్రతి ఒక్కరికి సార్ కోఆపరేట్ చేయాలి సార్, ప్లీజ్. మేడం గారు కూడా, భారతమ్మ మేడం.
దంపతులు సన్మాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఫ్యాన్స్ పెట్టండి. తర్వాత
నాయక్ సార్
కొత్తగా వచ్చారు కాబట్టి పేరు నాకు కొంచెం ఐడియా లేదు సార్. వెంకయ్యరెడ్డి గారు, రాంప్రసాద్ గారు సన్మాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. చాలా వరకు సన్మానం చేస్తా ఉన్నారు. తర్వాత గోపాలరావు గారు, అలాగే జిల్లా ప్రధాన శివాలయం నాయకులు.
అటలే అటలే సార్, సార్ సార్ అటలే సార్.
సార్ గారు తప్పకుండా ట్రెక్కింగ్ చేస్తూ ఉన్నారు.
సార్ ఇక్కడ చూడు.
తర్వాత అలాగే గార్లెండ్. తర్వాత.